మార్చి 4, 2025 సంవత్సరం. ఇక కేవలం 16 రోజులు పండగ తర్వాత అసలు పండగ మొదలవుతుంది. అదేనండి హార్వెస్టింగ్ ఫెస్టివల్. 120 రోజుల పాటు మన ప్రయాణం కొనసాగింది. RNR 15048 Telangana Sona CVR పద్ధతిలో వరి సాగు. ఈ 120 రోజుల పాటు ప్రతిరోజు ఒక పండగే, ప్రతిరోజు ఒక ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా చేయడం జరిగింది. దానికి నిదర్శనం ఇదే. ఇది మా కష్టానికి తగ్గ ప్రతిఫలం. అది 104 రోజుల మన ప్రయాణం ఇంకొక 16 రోజుల్లో తీరిపోద్ది. 16 రోజుల పండగ పూర్తి చేసుకున్న తర్వాతనే హార్వెస్టింగ్ ఫెస్టివల్ వరి కోత కోయడం జరుగుతుంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎంతో మందికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి నేను, Harshath Vihar and team members. ముందుగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ సృష్టికర్త అయినటువంటి చింతల వెంకటరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా రాజేంద్ర నగర్ RNR 15048 Telangana Sona సృష్టికర్తలైనటువంటి చన్నమాధవ దామోదర్ రాజు గారికి, చన్నమాధవ సురేంద్ర రాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇత్తనాలు చల్లినటువంటి మా టీం మెంబర్స్కి ప్రత్యేక కృతజ్ఞతలు. తుఫాను గెను మీద నడవడమే కష్టం, అలాంటిది కావిడి దెబ్బలు మోసి, కావిడి దెబ్బల మీద నారులు మోసి, ఆ బురదలోనే గెనులో మోసుకొని వచ్చినటువంటి నారు పెరికి నారు మోసిన వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేదు. ఎందుకంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగిపోవాలి. అది పెళ్ళైనా, నారేత అయినా, ఇంకేదైనా సరే. లేత నారు నాటాల. తుఫాన్లో కూడా పక్కన పెట్టేసి ఆ వానల్లో పట్టలేసుకొని నారు మోసి, నారు పెరికి నారేత వేయడం జరిగింది. ఈ రోజున ఈ వంతెన కలకల్లాడుతుందంటే వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క శ్రమ. ఏదో డబ్బులు ఇచ్చామా, అయిపోయిందా, పని చేసామా అని కాకుండా దానివల్ల ఎంతోమంది ఈ రోజున మనం రైస్ తింటాం. తర్వాత జూన్ 27 తారీఖు తర్వాత నుంచి ఈ రైస్ తింటాం. వచ్చే సంవత్సరం 2026 జూన్ దాకా ఇయే రైస్ తింటా ఉంటాం. మళ్ళీ నవంబర్లో మళ్ళీ పంట వేస్తాం మనం. మళ్ళీ తెలంగాణ సోనా సంవత్సరానికి ఒకసారి పండుగలు వచ్చేది. దీపావళి కానీ, దసరా కానీ, క్రిస్మస్ కానీ, నూతన సంవత్సరం కానీ, పెద్ద పండుగలు కానీ. అదేవిధంగా మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చేది తెలంగాణ సోనా కూడా ఒక పండగలాగా, ఒక జాతరలాగా మనం చేయడం జరుగుతుంది. ఇదన్నిటికి కారణం మీరు పంపించినటువంటి ఫోన్ పే, గూగుల్ పే ద్వారానే ఇదంతా సాధ్యం అవుతుంది. ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నట్టే అది నేను Harshath Vihar యొక్క గొప్పతనం కాదు. అది రైస్ వినియోగదారులు, కుటుంబ సభ్యులు, బంధువులు, మీ యొక్క గొప్పతనం. అది మీరు పంపించబట్టే నేను ఈ రోజు వీళ్ళందరికీ జీవనోపాధి కల్పిస్తా ఉన్నాను. అదే కానీ అది కానీ ఆగి ఉంటే నేను ఏదో ఉద్యోగం చేసుకుంటూ నా భార్య, నా బిడ్డ, నేను సంతోషంగా ఉండేవాళ్ళం. ఇంతమందికి జీవనోపాధి అంటే ప్రకృతి వ్యవసాయం ఈ ద్వారా భూమి, మొక్క, మనిషి, నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేది ఆస్తులు అంతస్తులు కాకుండా మంచి భూమి, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్న సంకల్పంతో 2021లో నేను ప్రారంభించాను. అంచెలంచెగా ఎదగటం మీరు చూస్తూ ఉన్నారు ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా 2025కు రావడం జరిగింది. ఇక 16 రోజులు తర్వాత వరి కోతలో కలుద్దాం. అంతవరకు సెలవు. సివిఆర్ పద్ధతిలో వరి సాగులో మనం ఎంతో మందికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవడం తెలుపుతూ ఉంటుంది. అదేవిధంగా అన్నిటికన్నా ముందుగా వేటగిరి మల్లికార్జున నాన్నగారు, ఆ నాన్నగారు అంటే ఈ సారథ్యంలో ఈ పొలాలు, ఈ తెలంగాణ సోనా సివిఆర్ పద్ధతిలో వరి సాగు మెయిన్ ప్రధానమైనటువంటివి నాన్నగారికి, అదేవిధంగా బాబాయ్ వేటగిరి పోలయ్య గారికి. వీళ్ళు ఓకే అంటేనే మనం ప్రొసీడ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సౌటూరు వెంకయ్య ట్రాక్టర్ దుక్కులు దున్నడం, ఆ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొమరగిరి దుర్గారావన్న గారు నీటి యాజమాన్యం కానీ పర్యవేక్షణ కానీ వాటిని ప్రతిరోజు ఆ మొక్క ఎదిగే ఏ విధంగా చేయాలా, ఎట్ట చేయాలా, ఏందని ప్రతి ఒక్కటి కానీ చేయడం. అదేవిధంగా సేన మన్మధరపేట అమ్మమ్మ వాళ్ళ ఊరు ప్రతిరోజు వాటిని మడలు కట్టడం, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేసేటప్పుడు నీళ్లు అందించడం, ఈ విధంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎండ్ల వెంకయ్య మట్టి ద్రావణం స్ప్రేయింగ్లు, అదేవిధంగా మేకల రమణయ్య. మీరు ఈరోజు చూస్తా ఉన్నారు ఎలుకల నిర్మూలన. వరిలో ఎలుకలు ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటాయి. చాలాసార్లు పెట్టడం జరిగింది. దాదాపు 65 సంవత్సరాల వయసు ఉన్న ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన పడతా ఉన్నాడు. దాదాపు నాకు తెలిసి 50 సంవత్సరాల నుంచి ఎలుకల నిర్మూలన, ఎలుకలు పట్టడంలో ఎక్స్పర్ట్ ఆయన పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా వీళ్ళే కాకుండా ఎంతో మంది టీం మెంబర్స్, విత్తనాలు చల్లిన వాళ్ళైతే ఏమి, నారు పెరికిన వాళ్ళైతే ఏమి, నారేత వేసిన వాళ్ళైతే ఏమి, నారు మోసిన వాళ్ళైతే ఏమి, తర్వాత 2 సార్లు కాదు 3 సార్లు కలుపులు తీపించడం, మళ్ళీ త్వరలో దుంపలు కోపిస్తాం. కేడీలు ఉన్నాయి అక్కడక్కడ తెలంగాణ సోనాలో, అవి కూడా కోయించేస్తాం. ఇక హార్వెస్టింగ్ ఫెస్టివల్ వస్తుంది. అందరి గురించి చెప్పుకున్న తర్వాతనే మనం ఉరికోత కోసేది. ఈ టీం మెంబర్సే కాకుండా ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్న Harshath Viharam టీం. ఈ రోజున ఈ విధంగా ఇంత కలకల్లాడుతుందంటే వరి సాగు అది వాళ్ళ యొక్క శ్రమ కష్టార్జితంతో మనం చేయడం జరిగింది. ఈ విధంగా 16 రోజులు పండగ తాలిన తర్వాత అసలు పండగ వరి కోత కోయడం జరుగుతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నవంబర్ 15 పైన మళ్ళీ మనం ఈ వరి రకం వేస్తాం. తెలంగాణ సోనా RNR 15048 already చెప్పడం జరిగింది. ఎన్ని వరి రకాలు వచ్చినప్పుడు కూడా తెలంగాణ సోనా వరి సాగు ఆపే ప్రసక్తే లేదు, అది కొనసాగుతూ ఉంటుంది. మా తదాంతరం కూడా ఆ వరి రకం మన పొలాల్లో, మన క్షేత్రాల్లో అది కొనసాగుతూ ఉంటుంది. ఓకే, అంతవరకు సెలవు, నమస్కారం.